డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ, మరీ ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అంబేద్కర్ యొక్క ఆశయాలకు తూట్లు పొడుస్తూ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి దళితులపైన వివక్షత చూపుతూ ఆనాడు భారత రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ గారు ఏదైతే ఆశించాడో బడుగు బలహీన వర్గాల యొక్క అత్యున్నత వాళ్ళ కోసం ఎన్నో సంస్కరణలు చేసి వారి యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని చెప్పి ఎంతో తపన పడినటువంటి బాబా అంబేద్కర్ యొక్క స్ఫూర్తిని ఈరోజు కాలకూట విషము చిమ్ముతా ఉంది, చంద్రబాబు నాయుడు యొక్క విషము చిమ్ముతా ఉంది. ఎందుకంటే ఈరోజు దళితులపైన దాదాపు ఆరు నెలల కాలంలో పదకొండు వేల మంది పైగా దళితులపైన దాడులు జరగడం జరిగి దళితులపైన దాడులు చేశారు. మరి అదేవిధంగా పెద్దలు విజయసాయిరెడ్డి గారు కూడా పార్లమెంట్లో కూడా ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేల పైన కేసులు, దళిత ఎమ్మెల్యేల పైన కేసులు, పేకాట ఆడుతున్నారని చెప్పి ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు. మరి ఎమ్మెల్సీల పైన కేసులు, మాజీ మంత్రి మేరు నాగార్జున పైన కేసులు, ఈరోజు అరుణ్ కుమార్ పైన కేసులు, ఎమ్మెల్సీ గారి పైన ఎక్కడ చూసినా కూడా ప్రశ్నిస్తే దాడులు చేస్తూ ఉన్నారు. ఇది తగదని చెప్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయాలకు అడుగడుగున ఆయన ఆశయాలని ముందుకు తీసుకోవాలని చెప్పి దళితులకు ఉచిత కరెంటు రెండు వందల యూనిట్ల లోపల ఉచిత కరెంట్ ఇస్తే ఈరోజు ఆ జీవోని తుంగలో దక్కి దళితులపైన పైశాచిక ఆనందం రాక్షస పాలన పరిపాలన చేస్తూ ఉంది. దీనిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నూట యాభై యూనిట్లు వచ్చినా కూడా బిల్లులు కట్టాలా, పాత బిల్లులు కట్టాలని చెప్పి ఈరోజు నెల్లూరు జిల్లాలో మొత్తం కాలనీల్లో, గ్రామాల్లో, గిరిజన బడుగు బలహీన వర్గాల కాలనీల్లో ఈరోజు చీకటి కమ్ముకుంటా ఉంది, కనెక్షన్లు కట్ చేస్తూ ఉన్నారు. దీనిపైన తీవ్రంగా మా పెద్దలతో చర్చించి ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని చెప్పి, ఖచ్చితంగా ఈ కరెంట్ ఏదైతే ఉందో ఎవరైతే కట్ చేశారో వాళ్ళని తిరిగి పునరావృతం చేసేంత వరకు ఉద్యమాలు స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా ఈ జిల్లాలో కూడా ఒకటే సూచన చేస్తా ఉన్నాం దళిత కాలనీలందరికీ కూడా. ఈ జిల్లా వ్యాప్తంగా ఎవరైనా కరెంట్ ఆఫీసర్లు వచ్చి విద్యుత్ కనెక్షన్లు గిన ఎస్సీ కాలనీలో కట్ చేస్తే మాత్రం తీవ్రంగా ఎదుర్కొని వాటిపైన ఉద్యమం చేస్తామని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు చేస్తే ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఇంగ్లీష్ మీడియం కానీ పేదలు చదువుకోవాలని చెప్పి ఎంతో తపన పడితే దానికి తూట్లు పొడుస్తూ ఈరోజు ఇంగ్లీష్ మీడియంని రద్దు చేశాడు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తే దళితులపైన ఈరోజు పైశాచిక ఆనందం అభినయిస్తూ ఈరోజు పోలీసులు కానీ ఈరోజు ఎక్కడ పరిపాలన చేయడం లేదు. పోలీసులకి ఈరోజు టీడీపీ పార్టీ ఆఫీసులు అయిపోయినాయి, జన్మభూమి కమిటీ సభ్యులు అయిపోయినారు ఈరోజు పోలీసులు. డీజీపీ గారికి కూడా ఒకటి హెచ్చరిక చేస్తా ఉన్నాం, జన్మభూమి కమిటీ సభ్యులు అని చెప్పి జన్మభూమి కమిటీ ఆఫీస్ అని చెప్పి డీజీపీ ఆఫీస్ పేరు పెట్టుకోమని చెప్పి నేను ఈ అంబేద్కర్ యొక్క వర్ధంతి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాజ్యాంగానికి పోలీసులే మొదట తూట్లు పొడుస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, పెద్దలు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ కాలకూట విషం చంపేటటువంటి ఈ పార్టీ నాయకులందరికీ మెడలు వంచుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.